హలో అండి, అందరికీ దీపావళి పండుగ వచ్చేసింది. అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. ఈ రోజైతే నేను ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో టపాసులు కొనడానికి ఇక్కడికి షాప్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ లో చాలా షాపులు ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టడం జరిగింది. ఇక్కడ రేట్లు మాత్రం చాలా మామూలుగా లేవండి. అసలు వెయ్యి వెయ్యి రూపాయలు పెడితే టపాసులు సంచి నిండా వచ్చాయి, కానీ ఇప్పుడైతే మాత్రం వెయ్యి రూపాయలు పెడితే సంచి నిండా టపాసులు రావడం లేదు, చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఈ దీపావళికి పటాకా రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. సరదా కోసం ఐదారు వేలు ఖర్చు చేయడం ఎందుకని మామూలుగా తక్కువ రేట్లోనే కాకరపోతు, చిచ్చుబుడ్లు ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఏదో దీపావళికి మనము టపాకాలు కాల్చాలి కాబట్టి, దీపారా దీపావళి వెలిగించాలి కాబట్టి అందువల్ల తక్కువ రేట్లు ఏవైతే ఉన్నాయో అవే తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ దీపావళి టపాకా రేట్లు చూస్తుంటే ఇంత ఎక్కువ రేటు పెట్టి తీసుకోవాలా అని అనిపిస్తుంది. మీరేం చేస్తారు ఈ దీపావళి రోజున? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అందరికీ హ్యాపీ దీపావళి.